ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే వ్యవహారమునందుండేటువంటి జ్ఞాని, అరణ్యమున సమాధి స్థితిలో ఉండేటువంటి జ్ఞాని ఇరువురు కూడా ఇద్దరు ఎప్పటికీ సమానులే అవుతూ ఉన్నారు. ఎందుకు? ఆ జ్ఞాని విషయాలను అంటకుండా ఉంటాడు. అరణ్యములో మరి సమాధి స్థితిలో ఉన్నటువంటి వాడు ఆ వాడు విషయాలను అంటకుండానే ఉంటాడు. కాబట్టి వ్యవహారం సలుపుచూ ఉన్నా, అరణ్యంలో సమాధి యందు ఆ స్థితి యందు ఉన్న జ్ఞానము అనేటువంటిది ఈ దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి ఈ విషయాలను అంటకుండా ఉంటాడు. కాబట్టి ఆ ఇరువురు కూడా సమానులే అయి ఉన్నారు. ఎందుకు? వ్యవహారం సలిపినంత మాత్రాన వాడు విషయాలకు అంటి ఉంటాడు అనేటువంటి విషయం వాడు జ్ఞానే కాదు. కాబట్టి జ్ఞాని అయిన వాడు వ్యవహారం సలుపుచూ ఉన్నా, వ్యవహారం లేకపోయినప్పటికీ కూడా ఏ స్థితిలో ఉన్నా జ్ఞాని జ్ఞానియే అని చెబుతూ వారి ఇరువురు కూడా నిక్కముగా సర్వ సంశయాలు కూడా విచ్ఛిన్నమైనటువంటి పరమాత్మ పదాన్ని పొందిన వారే అవుతారు. అంతేకాదు, దీనికి మనం ఇంకో విషయం ఏ విధంగా చెప్పుకుంటామంటే, ఒకరు కథను చెప్తూ ఉన్నారు. ఆ కథను వినేటప్పుడు వింటూ ఉన్నప్పటికీ కూడా మనసు ఎక్కడో దూరంగా ఉన్నదనుకో, ఆ కథలో వచ్చినటువంటి హాస్య సన్నివేశాలు కానీ లేదా బీభత్సకమైన సన్నివేశాలు కానీ ఏదైనా సరే, శోక సన్నివేశాలు కానీ సంతోషకరమైన సన్నివేశాలు కానీ, వాడు కథ ముందు కూర్చొని ఉంటాడే కానీ కథ వాడి మనసుకి ఎటువంటి ప్రభావితం చేయలేకపోతుంది. ఎందుకు అంటే ఆ మనుషుడు ఆ కథను వింటే ఆ కథలో ఉన్నటువంటి సారాంశం ప్రకారం వాడు స్పందిస్తాడు. అక్కడ వాడు అక్కడ శరీరం మాత్రమే కూర్చున్నది, వాడి మనసు అక్కడ లేదు. ఆ కథను వాడు వినడం లేదు. విననప్పుడు దాంట్లో వచ్చేటువంటి విషయాలకి ఎలా స్పందిస్తాడు? అలా స్పందించకుండా ఉన్నట్లుగానే వాడు వ్యవహారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా జ్ఞాని అయిన వాడు వాసనారహితమైనటువంటి చిత్తము కర్మలను చేసినప్పటికీ కూడా అకర్తయే అవుతూ ఉంటుంది కదా.
అని చెబుతూ అని తెలియజేస్తూ అకుర్వదపి కర్తేవా చేతః ప్రఘనవాసనం నిస్పందాగమపి స్వప్నే స్వభ్ర పాత స్థిత వివా. అంగములు అంటే శరీర అవయవాలు కదిలించకుండా చేష్టారహితమై ఉన్నప్పటికీ కూడా చిత్తము అంటే తాను కలగనేటప్పుడు మరి వాని యొక్క అవయవాలు కదలడం లేదు. వాడు పడుకొని ఉన్నాడు. ఆ పడుకొని ఉన్నప్పుడు వాడు స్వప్నావస్థలో ఉన్నాడు. వాని యొక్క చిత్తము స్వప్నంలో ఉన్నప్పుడు ఆ స్వప్నంలో తను ఏ విధంగా అనుభవిస్తూ ఉన్నాడు? తాను గోతి యందు పడిపోయినట్లుగా భావించడం చేత అక్కడ కర్తృత్వం కలదే అగునట్లుగా ఘనవాసనాయుతమైనటువంటి చిత్తము కర్మ కాకుండా ఉన్నప్పటికీ కూడా అది కర్తయే అవుతుంది. ఎలాగంటే నిద్రించేటువంటి వాని అవయవాలు కదలకపోయినప్పటికీ కూడా స్వప్నంలో అతని యొక్క చిత్తము గోతి ఎందు పడినట్లుగా పడుటను అనుభవిస్తాడు. అలా అనుభవించినట్లు కానీ ఘనమైనటువంటి వాసనాయుక్తమగు అంటే ఆ వాసన అనేటువంటిది నశించల, అది ఇంకా లోపల ఉన్నది. ఆ యుక్తమైనటువంటి చిత్తము కర్మలు చేయకపోయినప్పటికీ కూడా వాడు చేసిన వాడే అవుతూ ఉన్నాడు అని చెబుతూ చేతసో యద కర్తృత్వం తత్సమాధానం ఉత్తమం తం విద్ధి కేవలీ భావం సా శుభ నిర్వృతి పరా. ఓ రామ, చిత్తము యొక్క అకర్తృత్వమే ఉత్తమమైనటువంటి సమాధి అవుతుంది. ఆ చిత్తము యొక్క కర్తృత్వమే మరి అది కర్తయే అవుతుంది. కాబట్టి ఇక్కడ చిత్తము అనేటువంటిది ఏ వ్యవహారం సలుపుతూ ఉన్నప్పటికీ కూడా దాని యందు ఎటువంటి కర్తృత్వము లేకపోవడం వల్ల అది ఉత్తమమైనటువంటి సమాధి స్థితి ఎందు ఉన్నదే అవుతూ ఉన్నది. దానినే నీవు కేవలీ భావము అని నీవు తెలియు. అంతేకాదు అది ఏ పరమ సుఖమున విశ్రాంతి కూడా అవుతూ ఉంటుంది. ఎలాగంటే రామా, చిత్తం యొక్క అకర్తృత్వం అయితే ఏదైతే ఉన్నదో అదే ఉత్తమమైనటువంటి సమమైనటువంటి సమస్థితి. మరి అంతేకాదు దానినే నీవు కేవలీ భావము, అది మాత్రమే పరబ్రహ్మ భావము అని శుభకరమైనటువంటి ఉత్కృష్ట సుఖ విశ్రాంతి అని నీవు తెలియాలి అని చెబుతూ చేతశ్చలాచలత్వేన పరమం కారణం స్మృతం ధ్యానాధ్యాన దృశోస్తేన తదేవానంకురం కురు. ధ్యానాధ్యానము అంటే సమాధి కానీ సమాధి లేనటువంటి స్థితి ఎందు కానీ వీటి యందు చిత్తం యొక్క అచంచలత్వమైన కానీ చంచలత్వము కానీ అంటే ఆ చిత్తము యొక్క కదలిక కానీ కదలకపోవడం కానీ ముఖ్య కారణమే అని చెప్పబడుతుంది. ఎలా? ధ్యానమునందు కానీ ధ్యానం లేకపోవడం కానీ, సమాధి ఎందు కానీ సమాధి లేకపోవడం కానీ, దీని యందు ఏ చిత్తమైతే కదులుతుందో ఏ చిత్తమైతే కదలదో, కదిలేదాయే కదలనిది అదే ముఖ్య కారణము. అంటే చిత్తమే ముఖ్య కారణం అని చెప్పబడుతూ, కాబట్టి ఈ వాసన అనేది నశించడం చేత అట్టి చిత్తము అంకురరహితమే అవుతుంది. మొలక గనక వేయించినా పగలగొట్టినా ఉడికినా ఏ విధంగా దానిలో నుండి మొలక రాదో బీజము నుండి విత్తనము నుండి, అలాగే ఈ చిత్తము అనేటువంటిది వాసనలు నశించిపోయినవా? వాసనలు అంటే కోరికలే కదా, ఆ కోరికలు అనేవి నశించిపోయినవా? ఇంకా మళ్ళీ చిత్తము అనేటువంటిది క్షయించిపోతే మళ్ళీ దానికి మొలక అనేటువంటి ఈ విషయ వాసన సంబంధము అనేది ఉండనే ఉండదు. ఎలాగంటే ధ్యానము కానీ ధ్యానము లేకపోవడం కానీ, సమాధి కానీ సమాధి స్థితి కాకపోవడం కానీ, ఇటువంటి దృష్టి ఏదైతే ఉన్నదో ఆ దృష్టులకన్నింటికీ కూడా చిత్తము యొక్క చంచలత్వము నిశ్చలత్వాలే కారణము, అదే పరమ కారణమని కూడా తెలియాలి. కాబట్టి చిత్తమునే నీవు అంకురారహితముగా అంటే వాసనరహితంగా ఎటువంటి కోరికలు లేకుండా నశింపజేసుకొని కనుక చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే అది నిశ్చలంగా ఉంటుంది అని నీవు అర్థం చేసుకోవాలి అని చెబుతూ, అవాసనం స్థిరం ప్రోక్తం మనోధ్యానం తదేవతు సయేవ కేవలీ భావః శాంతతైవ చసా సదా. వాసనారహితమైనటి మనస్సు ఏదైతే ఉన్నదో అదే స్థిరము అని చెప్పబడుతూ ఉన్నది. అదే నిజమైనటువంటి ధ్యానము, అదే ముఖ్యమైనటువంటి కేవలీ భావము. నిజముగా విచారించి చూస్తే అదే శాంతత్వము. ఎలాగంటే వాసనలు అనేది నశించినటువంటి మనసు ఏది ఉన్నదో అదే కదా స్థిరమని చెప్పబడుతుంది. అటువంటి మనసు కలిగి ఉండడమే కదా ధ్యానము అనేది. అంటే ధ్యానము అంటే సమాధి స్థితి ఎందు ఉండడమే కదా, అదే కదా కేవలీ భావము, అది నిరంతరమైనటువంటి శాంతి అని తెలియజేస్తూ తనువాసనమత్యుచ్చై పాదయోధ్యతముచ్యతే అవాసనం మనోకర్తృపదం తస్మాదవాప్యతే. వాసనలు నశించిపోయినాయి అనుకో, ఆ వాసనారహితమైనటువంటి మనస్సు ఏదైతే ఉన్నదో అదే అత్యున్నతమైనటువంటి పదాన్ని పొందింపజేస్తుంది. ఎలా అత్యున్నతమైన పదము అంటే బ్రహ్మపదాన్నే పొందింపజేస్తుంది. ఏంటది? వాసనారహితమైనటువంటి కోరికలు నశించినటువంటి మనస్సు ఏదైతే ఉంటుందో అది అత్యున్నతమైన బ్రహ్మపదాన్ని పొందింపజేస్తుంది. అట్టి వాసనారహితమైనటువంటి మనస్సు కర్త అవుతుందా?
ఎప్పటికీ కూడా వాసనలు లేనటువంటి మనసు కర్త కానే కాదు. దాని చేతనే బ్రహ్మపదము అనేటువంటిది లభిస్తుంది కదా అని తెలియజేస్తూ, ఎలాగంటే వాసనలు కనుక సన్నగిల్లిన మనసు ఏదైతే ఉంటుందో అదే కదా అత్యున్నతమైనటువంటి ఆత్మపదాన్ని పొందునను అని చెప్పబడుతూ ఉన్నది. అయితే వాసనారహితమైనటువంటి మనసు ఎప్పటికీ కర్త కాదు, అంటే ఆ కర్తయే అవుతూ ఉంటుంది. అట్టి మనస్సు చేత ఆత్మపదము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది అని తెలియజేస్తూ, ఘనవాసనమే తత్తు చేత కర్తృత్వ భాజనం సర్వదుఃఖప్రదం తస్మాద్వాసనాం తనుతాం నయేత్. ఘనమైన వాసనలతో కూడుకొని ఉన్న చిత్తము కర్తృత్వము కలిగినదే అగుతుంది. అదే సర్వ దుఃఖాలను కూడా కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి వాసనలు సూక్ష్మం చేయాలి, అంటే కోరికలు అనేటువంటిది విడనాడుతూ ఉండాలి. అంటే గొప్పదైనటువంటి అనేక కోరికలతో కూడినటువంటి చిత్తము కర్తృత్వము కలిగినదే అవుతుంది కదా. అటువంటి చిత్తము సమస్త దుఃఖాలను కూడా కలగజేస్తుంది. కాబట్టి వాసనలు క్షీణింపజేయాలి అని చెబుతూ, ప్రశాంత జగదాస్తోంత అర్వీత శోక భయైషణ స్వస్థో భవతి ఏనాత్మా సా సమాధి రీతి స్మృత. జగత్తు దేహము మొదలైనటువంటి దృశ్యమునందు అహంకార మమత్వము అభిమానము మొదలైనటువంటివన్నీ కూడా నశించిపోయినటువంటి వాడు. ఏ విధంగా జగత్తునందు జగద్దృశ్యము దేహము మొదలైనటువంటి దృశ్యాల యందు అహంకార మమత్వాభిమానాలు అవన్నీ నశించినటువంటి వాడు భయము కానీ శోకము కానీ ఇచ్చ కానీ అవి కూడా నశించిపోతాయి. అలా ఈ శోకము ఇచ్చ అనేటువంటి అటువంటిది నశించిపోయిన వాడు అవడం చేత ఎవని ఆత్మ అయితే ప్రశాంతమవుతుందో, అంటే స్వస్వరూపమును మాత్రమే ప్రతిష్ఠితమై ఉంటుందో వాని అట్టి ప్రశాంత స్థితియే సమాధి అని చెప్పబడుతూ ఉంటుంది. ఎలాగంటే ఏ ఉపాయం చేతైతే మనుషునికి దేహము మొదలైనటువంటి దృశ్య జగత్తునందు నేను నాది అనేటువంటి అభిమానము అంతరంగమునందే శమించిపోతుందో, అంతేకాదు ఇంకా దేని చేతైతే అతనికి శోకము కానీ భయము కానీ మరి కోరికలు కానీ నశించిపోతాయో, ఇంకా ఆత్మస్వరూప ప్రతిష్ట అనేటువంటిది సంభవిస్తుందో అది నిజమైనటువంటి సమాధి అని చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు చేతసా సంపరిత్యజ్య సర్వభావాత్మ భావనాం యథా తిష్టతి తిష్టత్వం తథా శైలే గృహే ధవా. సమస్త పదార్థాల యందు కూడా అహంకారము మమకారము ఏది, ఇది నేను ఇది నాది అనేటువంటి ఏ అహం మమత్వాభిమానాలు ఉన్నాయో వాటిని గనక వదిలివేసి నీ కోరిక వచ్చినట్లుగా నీ ఇష్టం వచ్చినట్లుగా మరి నీకు ఏ విధమైనటువంటి ఇచ్చ వచ్చిందో దాని ప్రకారంగానే ఉండు. అంతేకాదు, పర్వతం పైనుండి సమాధిని పరిశీలించు, లేకపోతే గృహమున ఉండి వ్యవహారము సల్పు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఎప్పుడైతే నేను నాది అనేటువంటిది వదిలివేశావో నీవు ఏ విధంగా అంటే సమాధి స్థితి ఎందు ఉన్నప్పటికీ గృహమునందు వ్యవహారాలు సలుపుతూ ఉన్నప్పటికీ కూడా దేనిని అంటవు అని చెబుతూ, అంటే సమస్త పదార్థాలందు కూడా నేను నాది అనేటువంటి భావన ఏదైతే ఉంటుందో దానిని చిత్తము చేత లెస్సగా వదిలివేయు. ఇంకా నీకు ఎట్లా ఇష్టమో అలా ఉండు. పర్వతం మీద సమాధిస్థుడివై ఉంటావో అరణ్యములో సమాధిస్థుడివై ఉంటావో ఉండు, లేదనుకో గృహమునందు వ్యవహార తత్పరుడివై ఉండు. నీవు రెంటి యందు కూడా అహం మమత్వాలు వదిలివేసినప్పుడు రెంటి యందు కూడా సమానమైనటువంటి ఫలితాన్నే పొందుతావు అని చెబుతూ, గృహమేవ గృహస్థానాం సమాహిత చేతసాం శాంతాహంకృతి దోషాణం విజనావన భూమయ. సమాహిత చిత్తులను అహంకారము మొదలైనటువంటి దోషములు నశించిన వారు అయిన గృహస్థుల యొక్క గృహమే నిర్జనమైనటువంటి వన ప్రదేశాలే అవుతాయి. ఎలాగంటే ప్రశాంత చిత్తులు వారు అహంకారము మొదలైనటువంటి దోషాలను నశింపజేసిన వారు అయిన గృహస్థుల యొక్క గృహము నిజంగా కూడా జనము లేనటువంటి అరణ్య ప్రదేశాలే అవుతాయి అని చెబుతూ, అంతేకాదు సమాహితమైనటువంటి మనోదృష్టులు కలిగి నిత్యము పరోక్ష ఆత్మయందు స్థితిని పొందినటువంటి నీ వంటి మహాత్ములకి ఆకాశము మొదలైనటువంటి భూతాలకు మళ్ళేనే ఈ గృహము మొదలైనటువంటి అరణ్యాలు కూడా గృహము కానీ అరణ్యము కానీ సమానమే అవుతాయి అని చెప్తూ, శాంతచిత్త మహాభ్రస్య జనజ్వాలోజ్వలానపి నగరాన్యపి శూన్యాని వనాన్యావని పాత్మజ. కాబట్టి రాజకుమారుడు అయిన ఓ రామ, చిత్తము అనేటువంటి మహాకాశము, ఈ చిత్తము అనేటువంటి మహాకాశము అంటే మనం ఆ యొక్క శరదాకాశమే అని చెప్పాలి. ఆ శరదాకాశం ఎలా ఉంటుంది? శాంతమై ఉంటుంది. అంటే శరదృతువులోని ఆకాశం ఏ విధంగా మేఘాలు లేకుండా వినిర్మలంగా ఉంటుందో అలాగే చిత్తం అనేటువంటి మహాకాశం శాంతమై ఉండేటువంటి వానికి జనసమూహము చేత వ్యాప్తములైనటువంటి నగరాలు కానీ ఇవన్నీ కూడా నిర్జనమైనటువంటి వనాలే అవుతాయి, జనము లేనటువంటి అరణ్యాలతో సమానమే అవుతాయి అని చెబుతూ, కాబట్టి ఓ రామచంద్ర, చిత్తమనేటువంటి మహామేఘము శమించిపోయిందనుకో, అప్పుడు శరదాకాశములాగానే నిర్మలమైన హృదయము కలిగిన వానికి మహాజన సమూహాలచే నిండిపోయి ఉన్నటువంటి నగరాలు సైతం కూడా శూన్యాలే అవుతాయి. శూన్యమైనటువంటి జనాలు లేని అరణ్యాలు లాగానే అవుతాయి. వృత్తిమచిత్తమత్తస్య విజనాని వనాన్యపి నగరాణి మహాలోకాపూర్ణాని పరవీరహన్. కాబట్టి ఓ రామ, రాగము మొదలైనటువంటి వృత్తుల చేత విశేషత్వాన్ని పొందిన చిత్తము కలిగినటువంటి మనుజులకు ఈ నిర్జన అంటే జనము లేనటువంటి వనములు కూడా బహుజనపూరితంగానే నగరాలుగానే అవుతాయి. ఎలాగంటే రాగము కానీ ద్వేషము కానీ అంటే ఒకదాని పట్ల ఆసక్తి, మరొక దాని పట్ల అనాసక్తి, ఇటువంటి వృత్తి సహితమైనటువంటి చిత్తముతో కూడి ఆ చిత్త సహితముగా మధించి ఎవడైతే ఉంటాడో వానికి ఏ నిర్జనారణ్యమైన అంటే జనము లేనటువంటి అరణ్యమైనప్పటికీ కూడా జనాలతో పూర్తిగా నిండిపోయినటువంటి నగరాలలాగానే ఉంటాయి అని చెబుతూ, అంతేకాదు రాగాదుల చేత విక్షిప్తములైనటువంటి పలు విధ విషయ భ్రమ అంతఃకరణములే అన్నీ కూడా అంతఃకరణమునందు లయించిపోతే చిత్తము వాసనాబీజయుక్తమై అంటే ఆ చిత్తము వాసనాబీజంతో కూడుకున్నదే సుషుప్త దశనే పొందుతుంది. అట్టి వాసనాబీజములన్నీ కూడా నశించిపోతే అది శాంత చిత్తమే అవుతుంది. ఆ శాంత చిత్తం ద్వారా మోక్షాన్నే పొందవచ్చు. ఇంకా నీవు ఎలా తలస్తావో అలాగే ఆచరించు అని చెబుతూ సర్వభావ పదాతీతం సర్వభావాత్మకం చ వా యః పశ్యతి సదాత్మానం స సమాహిత ఉచ్యతే. సమాధి యందు సమస్త పదార్థాలకు కూడా అతీతముగాను, వ్యవహారమునందు సమస్త పదార్థ రూపాలకు కూడా ఆత్మను సదా పరికించువాడే అయినటువంటి వాడు విచారిస్తే సమాధిస్థుడే అనబడతాడు. ఎలాగంటే సమాధి యందు ఎవడైతే ఆత్మను సమాధి యందు సమస్త పదార్థాల కంటే కూడా అతీతముగా చూస్తాడు, లేక వ్యవహారం చేస్తూ ఉన్న సమస్త పదార్థ రూపముగాను సదా ఆ దానిని గాంచుతాడో అతడే నిజమైనటువంటి సమాధిస్థుడు అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ హితానిహితే క్షీణాయస్యాంతర్వితతాకృతే హి సర్వే భావాః సమాయస్య సా సమాహిత ఉచ్యతే.
ఎవనికి రాగద్వేషాలు అనేవి నశించిపోతాయో, ఎవనికి పదార్థాలన్నీ కూడా ఆ సమరూపములో అంటే బ్రహ్మరూపములో కనపడతాయో అట్టి విశాలమైనటువంటి ఆకారయుతుడు ఎవడైతే ఉంటాడో వాడే సమాధిస్థుడు అని చెప్పబడతాడు. ఎలాగంటే విశాలమైనటువంటి ఆత్మాకారుడకు ఎవని ఎందైతే రాగద్వేషాలు క్షయించిపోతాయో, ఎవని దృష్టి ఎందైతే సమస్త పదార్థాలు కూడా సమరూపాలై ఆత్మరూపాలై అయి వెలయిచూ ఉన్నవో అతడు నిజంగా సమాధిస్థుడు అనే చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ సదాత్మనా సదేవేదం జగత్ పశ్యతి నో మనః యదా స్వప్నే తథైవాస్మిన్ జాగ్రత్యపి జనేశ్వర. ఓ మనుజేశ్వరుడవుకు ఓ రామ, సమాహితుని యొక్క చిత్తము స్వప్నమునందులాగానే జాగ్రత్తనందు కూడా ఈ దృశ్యమాన జగత్తుని బ్రహ్మరూపంగానే ఎల్లకాలము కూడా ఆ విధంగానే వీక్షిస్తూ చూస్తూ ఉంటాడు. అంటే వాని మనస్సు ఈ జగత్తును ఆత్మేతరంగా చూడనే చూడడు. వాడి మనసు ఏ విధంగా సర్వము కూడా పరమాత్మ వస్తువుగానే చూస్తాడు. కానీ వాడి మనసు ఈ జగత్తుని ఆత్మ కంటే భిన్నముగా, ఆత్మ కంటే వేరే వస్తువుగా వాడు అస్సలు చూడడు. ఎలాగంటే అటు ఓ రామ, అటువంటి జ్ఞాని యొక్క మనస్సు స్వప్నమునందులాగానే, అంటే స్వప్నము అనుభవించేటప్పుడు ఏ విధంగా చూస్తాడో ఈ జాగ్రత్త నందు కూడా జగత్తుని సదా ఆత్మరూపముగానే చూస్తాడు. ఆత్మరూపం ఏ విధంగా అంటే ఈ జగత్తుని మరి స్వప్నాన్ని జాగ్రత్తలోకి వచ్చాక అబద్ధంగా చూశాడు. అలాగే ఈ జగత్తుని జ్ఞానమునందు ఏ విధంగా చూస్తాడు అంటే సర్వము పరమాత్మ స్వరూపమైనప్పుడు ఈ జగత్తును కానీ ఇంకా దేనినైనా ఆ పరమాత్మ కంటే భిన్నమైనటువంటి వస్తువుగా చూడనే చూడడు. అంటే సత్తును మాత్రమే చూస్తాడు కానీ ఆ సత్తునికి అన్యము కానే కాదు అని చెబుతూ యథా విపణికాలోక విహరంతోప్య సత్సమాహ అసంబంధ తదాగ్నస్య గ్రామోపి విపినోపమః. అంటే బజారునందు జనులు తమ తమ వ్యవహారాలు సలుపుచూ ఉన్నప్పటికీ సంబంధము లేకుండా ఉదాసీనులుగా వారసతుల్యులువే అగునట్లుగా. ఏ విధంగా అంటే వాళ్ళు బజార్లో తిరుగుతూనే ఉంటారు. తిరుగుతూనే వాళ్ళ వాళ్ళ పనుల కోసం వాళ్ళ పనులు సవరించుకుంటారు. అలా సవరించుకుంటూనే ఉంటారు. కానీ ఆ బజారుకి వానికి ఏమాత్రం ఎటువంటి సంబంధం లేదు. వారికి కావలసిన వస్తువులు ఏవో తీసుకుంటారు. మిగతా వస్తువులు ఎన్ని కనబడినా వారికి అవసరం లేకపోతే ఉదాసీనత్వంగానే ఉంటారు. అంటే వారసత్తుల్యులే అవుతారు. సంబంధం యొక్క అభావము చేత, అంటే సంబంధం లేకపోవడం చేత జ్ఞాన దృష్టి ఎందు కూడా గ్రామము కూడా వనమే అవుతుంది కదా. ఏ విధంగా అంటే బజార్ నందు జనులు ఏం చేస్తారు? అనేకులు ఇటు అటు కూడా సంచరిస్తూ ఉంటారు. వారి వారి కార్యాలను చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా తటస్థుడే అయి ఉంటాడు. అలా తటస్థుడై ఉన్నటువంటి వానికి వారితో సంబంధము ఏమాత్రము ఉండదు. ఎందుకు? తనొక్కడే ఉండడు, ఇంకా చాలామంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు. తిరిగిన వాళ్ళ వాళ్ళ పనులే చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ తటస్థుడై ఉండేటువంటి వానికి అటు ఇటు తిరిగే వారితో ఏమన్నా సంబంధం ఉంటుందా? ఉండదు. వారందరూ వానికి అసత్ప్రాప్రియులై ఎట్లుంటారో వారందరూ కూడా ఆ ఏమీ చేయనటువంటి ఉదాసీనునికి వారందరూ ఇష్టపడిన వారా ఇష్టపడని వారా? అదేమీ లేదు. వారి యందు అతనికి ఇష్టము కానీ అయిష్టము కానీ ఏమీ ఉండదు. ఎలా ఉంటారో అలాగే జ్ఞానికి కూడా ఈ మిథ్యారూపమవ్వడం చేత, ఇదంతా కూడా అబద్ధమే అయి ఉండడం చేత, అస్థిరమే అయి ఉండడం చేత ఈ సంబంధములేమి ఏ విధంగా ఉంటుంది? వాడు గ్రామంలో తిరిగినా అరణ్యంలో తిరిగినట్లే. ఎందుకు? వాడికి వాడే, అక్కడ ఎంతమంది జనం ఉన్నా వానితో సంబంధం లేదు. ఆ విధంగానే వాడు గ్రామంలో ఉన్నా వనంలో ఉన్నా ఒకటే అని చెబుతూ అంతర్ముఖమనానిత్యం సుప్తో బుద్ధో వ్రజన్నపి పురం జనపదం గ్రామమరణ్యమివ పశ్యతి. నిరంతరం కూడా అంతర్ముఖమైన మనస్సు గలవాడు, వాని మనసు బాహ్యముగా అది వర్తిల్లడం లేదు. వాడు ఎప్పుడూ అంతర్ముఖమైనటువంటి మనసు కలిగిన వాడు. వాడు నిద్రిస్తున్నా, మేలుకొని ఉన్నా, నడుస్తున్నా నగరము, రాజ్యము, గ్రామాల అన్నీ కూడా అరణ్యములాగానే గాంచుతూ ఉంటాడు. ఎలాగంటే అంతర్ముఖమైనటువంటి మనసు గలవాడు వాడు నిద్రిస్తూ ఉన్నా, మేలుకొని ఉన్నా, సంచరిస్తూ ఉన్నా, పట్టణమైన, దేశమైన, గ్రామమైనా కూడా సదా వానికి ఎవరూ లేని వానిలాగానే అరణ్యములాగానే కనబడుతూ ఉంటుంది. ఎందుకు? వాడి మనసు బయట దాన్ని ఏమీ పరికించడం లేదు కాబట్టి.
సర్వమాకాశతామేతి నిత్యమంతర్ముఖే స్థితే సర్వధానుపయోగ్యత్వాద్భూతాకులమిదం జగత్. ప్రాణికోట్ల చేతను పృథివీ మొదలైనటువంటి భూతాల చేతను పూర్ణమైనటువంటి ఈ జగత్తు అంతర్ముఖ వృత్తి గలవానికేమీ కూడా ఉపకరించనందుచేత ఎల్లకాలము కూడా శూన్య రూపాన్నే పొందుతూ ఉంటుంది. ఏ విధంగా ప్రాణికోట్ల చేతను ఎన్ని రకాలైనటువంటి ప్రాణికోట్లు ఉన్నప్పటికీ కూడా అంటే అంతర్ముఖం కలిగినటువంటి వానికి ప్రాణుల చేత ఇంకా ఇతరత్రా ఉన్నటువంటి ప్రాణుల చేత కానీ పంచభూతాల చేత కానీ మరి నిండిపోయినటువంటి ఈ జగత్తంతా కూడా వానికి ఎలా కనబడుతుంది అంటే మిథ్యారూపం. అది మిథ్యారూపమే అవడం బట్టి అంటే వాడు మిథ్యారూపంగా భావించేశాడు, ఇంకా అక్కడ ఏమీ కనబడడం లేదు. అందుకని వానికి ఏం కనపడుతుంది అక్కడ అంటే సర్వదా కూడా అంటే తను ఎటు చూసినా కూడా తనకు ఉపయోగం లేకపోవడం వలన పూర్తి శూన్యత్వాన్ని పొందుతూ ఉంటుంది అని చెబుతూ అంతః శీతలతాయాం తు లబ్ధాయాం శీతలం జగత్ విజ్వరాణామివ నృణాం భవత్యా జీవిత స్థితి. అంటే తన అంతఃకరణమునందు శీతలత్వము ప్రసన్నత్వము లభించడం చేత మనుషులకు ఆ జీవితము కూడా ఈ జగత్తు ఈ రోగికిలాగానే శీతలంగా భావిస్తూ ఉంటుంది. ఎలాగూ అంటే అంతఃకరణమునందు శీతలత్వము అంటే ప్రశాంతత లభించిందనుకో, వాని యొక్క యావజ్జీవితము కూడా ఈ జగత్తంతా కూడా జ్వరము లేని మనుషులకు లాగానే అంటే రోగరహితులైనటువంటి మనుషుల్లాగానే శీతలంగా శాంతంగా తోస్తూ ఉంటుంది అని చెబుతూ అంతఃసృష్టోపతప్తానం దావదాహమయం జగత్ భవత్యఖిల జంతూనాం యదంతస్తద్బహి స్థితం. అంతఃకరణమునందు తృష్ణ అనేటువంటి అగ్నిజ్వాల చేత సంతప్తులే అయ్యేటువంటి జీవులకు ఈ జగత్తంతా కూడా దావాగ్ని దాహముతో నిండిపోయి ఉంటుంది. ఎలాగంటే అంతఃకరణమునందు ఈ జగత్తు ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా వాడు అంతఃకరణమునందు ప్రతి వస్తువును గాంచుతాడో అలాగే బాహ్యమునందు కూడా అలాగే కనబడుతుంది. అది అందుకే మనం సాధారణంగా యద్భావం తద్భవతి, వాని యొక్క భావం ఏ విధంగా ఉంటుందో ఎదుటి వస్తువు అలాగే ప్రతిబింబిస్తుంది.
అలాగే అంతఃకరణమునందు తృష్ణ అంటే ఏ అంతర్గతంగా వానికి కోరిక అనేటువంటి అగ్ని ఉన్నదో ఆ అగ్ని చేత వాడు ఎల్లప్పుడూ కూడా కోరికలను తీర్చుకోవాలి ఆశ చేత వాడు తల్లడిల్లిపోతూ ఉంటాడు. అగ్ని అంటే తాపాన్ని కలగజేస్తుంది. కోరిక అనేటువంటి అగ్ని చేత వాడు ఎప్పుడూ సంతప్తుడవుతూనే ఉంటాడు, దహింపబడుతూనే ఉంటాడు. ఆ దహింపబడేటువంటి జీవులందరికీ కూడా ఈ జగత్తంతా కూడా ఎలా ఉంటుంది అంటే దావాగ్నితో, కోరికలతో నిండిపోయి కనబడుతుంది, అలాగే తోస్తుంది. ఎలాగంటే లోపల ఏదైతే ఉన్నదో బయట కూడా అది ఏ స్థితి కలిగి ఉంటుంది కదా అని చెబుతూ ద్యౌహ క్షమా వాయురాకాశం పర్వతాః సరితో దిశ అంతఃకరణ తత్వస్య భాగా భవ బహిరివ స్థితాః. అంతరిక్షము అంటే ఆకాశము, భూమి, వాయువు అనేటువంటిది, ఆకాశము, పర్వతాలు, నదులు, దిక్కులు ఇవన్నీ కూడా అంతఃకరణం యొక్క విభాగాలే అవుతాయి కదా. కాబట్టి ఆ అంతఃకరణమైనటువంటి విభాగాలే అవుతూ బాహ్యమున ఉన్నట్లుగా తోస్తూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.